Welcome to R K Kanna creations friends. మరి మంచి సైజులో ఉన్నటువంటి నాలుగు పళ్ళ కోడెలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. అయితే యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం nagarkurnool జిల్లా పెంట్లవెల్లి మండలం పెంట్లవెల్లి గ్రామం నుంచి రైతు రాజు గారు అమ్మకానికి పెట్టారు. వీటి సైజు విషయానికి వస్తే ఎడమ సైడ్ది యాభై ఎనిమిది సైజులో ఉంటుంది. నాలుగు పళ్ళకు వచ్చేసి ఇరవై రోజులు అవుతుంది. మరి అదేవిధంగా రైట్ సైడ్ది వచ్చేసి యాభై ఏడు సైజులో ఉంటుంది. నాలుగు పళ్ళకు వచ్చేసి ఇరవై రోజులు అవుతుంది. అన్ని పనులు ఆరితేరినటువంటి కోడలు, ఏ పని అయినా సరే పని కట్టుకున్న తర్వాతనే రేటు మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా టైర్ బేటా ప్రాక్టీస్ కూడా ఉంది. మరి వీటి రేటు విషయానికి వస్తే one lakh sixty thousand friends. మరి ఒక్క లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు, రేటు తగ్గే అవకాశం అయితే ఉంటుంది మాట్లాడుకున్న దాన్ని బట్టి. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. Nine three nine six two nine three zero seven one తొమ్మిది మూడు తొమ్మిది ఆరు రెండు తొమ్మిది మూడు సున్నా ఏడు ఒకటి అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు రాజు గారు మీకు అందుబాటులో ఉంటారు. రైతు మనకు బేటా టైర్ బేటా వేసి కూడా చూపించడం జరిగింది. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతునైతే సంప్రదించండి. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని చిన్న చిన్న అక్షరాలతో కనిపిస్తుంటుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. మరి యొక్క కోడెలు ఏ విధంగా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.